Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కర్నూలు జిల్లా, దేవనకొండ మండలం, పి కోటకొండ గ్రామం నుంచి రైతు బలరాం నాయుడు గారు అమ్మకానికి పెట్టారు. మరి సైజు విషయానికి వస్తే 61 సైజులో ఉంటుందని చెప్తున్నారు రైతు బలరాం నాయుడు గారు. రైట్ సైడ్ పోయేటటువంటి గిత్త, ఇసుక బండికి కానీ సేద్యం పనికి కానీ ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. బేటాలు ప్రాక్టీస్ కూడా ఉందని చెప్తున్నారు. మరి రేటు విషయానికి వస్తే 1,50,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడక బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 6300900212 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు బలరాం నాయుడు గారు మీకు అందుబాటులో ఉంటారు. 6300900212 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. సుడి సుక్కలు పొరపాట్లు లేవు, తన్నుడు పొడుసుడు లాంటి అలవాట్లు అయితే లేవు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు మనకి ఇక్కడ ఇసుక బండి కట్టినటువంటి వీడియోను కూడా పంపించడం జరిగింది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి.